హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. ఈ కర్రీ చేయండి, సింపుల్గా అయిపోతుంది. నేను రెడీ అవ్వటానికి వెళ్ళే ముందు నానబెట్టుకున్నాను ఒక 10-15 నిమిషాల ముందు. నిజంగానే బయటకు వెళ్ళిపోవాలి నేను, నానబెట్టాను, కూరగాయలు లేవు. ఇది చాలా variety curry and ancient curry. Ancient అంటే పాతకాలం అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు చేసే కర్రీ. సో మట్టి కడాయి తీసుకున్నాను. దీనికి నాన్ స్టిక్లు అవి అవసరం లేదు, ఫ్రై కాదు కర్రీ ఇది. కొంచెం ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, 2 or 3 teaspoons, 1 tablespoon is enough. Oil ఇంకొంచెం కాగినాక వేయాలి నేను. ఇది వేడెక్కటం కొంచెం కష్టం ఉంటుందండి సర్వ కుండ, కానీ ఒకసారి వేడెక్కిందంటే మాత్రం ఆ వేడి చల్లారటం కూడా కష్టమే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చిందండి చిటపట. కొంచెం జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇట్లాగా గింజలు కోసి పోసుకుంటే కట్ చేసినప్పుడు అడుగుకు వస్తాయి కదా అన్నీ, ఇవి చాలా బాగుంటాయి ఇట్లాంటి కర్రీస్లోకి, ఫ్రైస్లోకి. జస్ట్ కొంచెం ఎండుమిర్చి కడిగి ఆరబెట్టి ఇట్లా వేసేయండి, బాగుంటుంది చాలా. కరివేపాకు దొరకనప్పుడు this is the best remedy. ఒక ఉల్లిపాయ పెద్దది, ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు, అంటే ఇంకొంచెం పెద్దది. పద్దాకా కూరగాయలు వండినా కానీ బోర్ వస్తుందండి. ఒక్కొక్కసారి ఇట్లాంటివి ట్రై చేస్తే బాగుంటుంది. ఉల్లిగడ్డ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి దీనికి, ఉడికితే చాలు. జస్ట్ కలర్ మారిందా లేదా 1.5-2 మినిట్స్ అంతే. సిమ్ చేస్తున్నాను. నానబెట్టాను దాదాపు 15-20 నిమిషాల నుంచి నానుతున్నాయి పచ్చిశనగపప్పు. వీలైతే వాటర్తో సహా పోసేయచ్చు, నష్టం ఏం లేదు. ఇది ఉడకాలి బాగా ఉల్లిపాయతో పాటు, అప్పుడే టేస్ట్. పచ్చిశనగపప్పు తడి పొడిగా మునిగేంత వరకు పోయండి. కొంచెం పసుపు వేసేస్తున్నాను, ఒక 1/8 టీ స్పూన్, ఎక్కువ పట్టదు. అండ్ సరిపోను ఉప్పు వేస్తున్నాను, 1 టీ స్పూన్ ఉప్పు. కొబ్బరి వేస్తాం కాబట్టి దీనిలో కొంచెం ఉప్పు తగ్గించేయండి. ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి, రొటీన్ కర్రీస్కి భిన్నంగా డిఫరెంట్గా ఉంటుంది. నేను నీళ్ళన్నీ ఎసరు రావటం కోసం వెయిట్ చేస్తున్నాను అంతే. ఎసరు వచ్చినాక ఏం చేస్తానో చెప్తాను. నీళ్ళు ఎసరు వచ్చింది కదా లైట్గా, ఇదిగోండి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్ళు అయిపోయేదాకా మూత పెట్టేస్తా. దాదాపు 7-8 నిమిషాలు చక్క సిమ్లో సన్నగా ఉడుకుతుంది. ఉల్లిపాయ ఉడుకుద్ది, పచ్చిశనగపప్పు ఉడుకుద్ది. అదే మీరు కుక్కర్లో వేస్తే కనుక నీళ్ళు సగానికి తగ్గించండి, 2 విజిల్స్ రానివ్వండి. కుక్కర్ అయితే మీకు ఈ మొత్తం ప్రాసెస్ 5 నిమిషాల్లో అయిపోద్ది. లేదు కుక్కర్ లేకుండా అయితే కనుక 12 నిమిషాలు పడుతుంది. మీ ఇష్టం, choice is yours, recipe is same, whistles 2. So medium flame, మూత. దాదాపు 4-5 నిమిషాలు అవుతుంది. ఒక్కసారి కలిపేసి ఇదిగోండి మన పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు వెల్లుల్లి ఒకటేసారి వేయచ్చు. నాకు రెడీగా లేక టైం తీసుకున్నాను. జస్ట్ ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 10, మొత్తం పాయ కాదు, సగం పాయ వేయండి. నీళ్ళు చూసారు ఎట్లా అయిపోతున్నాయో, అవి అయిపోవటమే కావాలి మనకి. శనగపప్పు ఈలోపు ఉడకటం కావాలి. శనగపప్పు ఉడికేదాకా ఉడకనిద్దాం. ఈలోపు నీళ్ళు అయిపోవాలి. అయిపోతే ఇంకేం చేయాలి, యాడ్ చేయాలని చెప్తా. వెనకాల మంచిగా పాలు కాగుతున్నాయి. అరే క్లూ ఇచ్చేసినానా. దాదాపు 8-10 నిమిషాలు అయింది. ఇదిగోండి ఇప్పుడిప్పుడే వాటర్ అయిపోవచ్చింది. ఎంతవరకు ఉడికిందో చూడండి. శనగపప్పే కదా ఉడకాల్సింది. 80% ఉడికింది, ఒక్క 20% మిగిలింది. ఆ గ్యాప్ చాలు మనకి. వెనకాల పాలు కాగుతున్నాయి, పొంగొచ్చింది చూసారా. ఇదిగోండి వేడి వేడి పాలు పోస్తున్నా. 2 గంటలు అంతే. అంటే మీ దృష్టిలో ఇంకొక కప్పు, 1 కప్పు 70 ml.
మన 100% శనగపప్పు ఉడకటం అయిపోయిందో. సో ఇంకొంచెం పాలు ఉంది అన్నాక లైట్గా కారం, కారం is very less అండి, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, చెప్పగానే బాగుంటుంది. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఫుల్ వేసాం, ఫస్ట్ నుంచి వేసింది. ఆ పచ్చికారం it self చాలు. ఎండుమిరపకాయ గింజలు వేసాం చూసారా, అది చాలు. పచ్చి కొబ్బరి ఒక సగం చెక్క వేసేస్తున్నా, ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నా. కొబ్బరి కారం వేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ అంతే, ఆ పచ్చిదనం పోవటానికి. కొబ్బరి వేసాక అసలు బంద్ చేయొచ్చు. సూపర్ అండి, చాలా బాగా అయింది కర్రీ. కట్టేస్తున్నాను నేను, ఆ కొంచెం కొంచెం వాటర్ నాకు కావాలి, అది కుండ పీల్చుకుంటుంది అండ్ ఉడుకుద్ది. పచ్చి కొబ్బరి వేసినాక 1 మినిట్ కంటే ఎక్కువ ఉంచకూడదు. అసలు కట్టేసినాక పచ్చి కొబ్బరి యాడ్ చేసే రెసిపీస్ కూడా కొన్ని ఉంటాయి. ఇది ఇంతవరకు ఓకే.